ఏంటండి మీ పప్పాతో వచ్చారు, మీ పెళ్లి కొడుకు పెళ్ళి ఏమైనా అయ్యిందా అండి, లేకపోతే అది ఇంకా Mathu Vadalara ఒకటి అన్ని సీక్వెల్స్ అయిపోయినా కూడా ఈ సీరియల్ సాగుతూనే ఉంటుందా?
నెక్స్ట్ డైరెక్టర్ గారు ఇంకా రాస్తున్నారు సీన్స్.
ఓకే
మదర్ వచ్చింది కదా, ఇప్పుడు మదర్ ఫాదర్ కలిపి ఎలా పెళ్లి చేస్తారో నెక్స్ట్ చూడాలి.
ఓకే, సో అదే మీ అల్లుడు గురించి ఒకసారి ఏమైనా చెప్తారా మాకు సినిమాలో ఏంటి?
అల్లుడు మల్లె మొగ్గలా ఉంటాడండి, క్యూట్గా.
అలా డైరెక్ట్ చెప్పకూడదు. నేను అడుగుతా ఫస్ట్.
ఓకేనండి.
ఇంతకీ మీ అల్లుడు ఎలా ఉన్నాడో చెప్పనే లేదు.
మొగ్గలా ఉన్నాడమ్మా.
చెప్పండి పప్పా.
నెక్స్ట్ మీరు. అప్పుడే విరిసిన మల్లె మొగ్గలా మిలమిల మెరిసిపోతున్నాడమ్మా.
ఓకే, thanks, అర్థం చేసుకున్నారు.
యా,
మాట్లాడండి.
సో చెప్పండి ఎలా అనిపించింది ఈ సినిమాలో? అంటే మేము నిజంగా ఆ సినిమాతో పాటు ఆ స్క్రీన్ ప్లేతో పాటు ఎంత నవ్వుకుంటున్నామో మీ ఎపిసోడ్లను కూడా అంతే నవ్వుకుంటూ కూర్చున్నాం.
యాక్చువల్గా మా సీరియల్లోనే వాళ్ళు సినిమా తీసుకున్నారు బేసిక్గా.
నిజమే, అలాగే అనిపించింది మాకు కూడా. ఎన్నో ఎపిసోడ్ వరకు వచ్చారండి ఇంతకీ?
మాది 4200 సంథింగ్ చేంజ్,
4320 అది సంథింగ్.
ఏదో ఒకట్లేండి. సో నెక్స్ట్ కూడా ఉన్నాయి సీరియల్. మూన్ స్టార్ యాప్ అందరూ డౌన్లోడ్ చేసుకుంటే చూడొచ్చు.
అదేనండి ఇంకా
And thank you for coming everyone. So first of all Mathu Vadalara 2 team అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
అందరికి.
అండ్ డైరెక్టర్ గారు రితేష్ గారు అసలు సీరియల్ ట్రాక్ 1లో పెట్టినప్పుడే మేము చాలా ఎంజాయ్ చేసాం. అండ్ 2కి వచ్చేసరికి ఎట్లా తీసుకెళ్తారు ఈ ట్రాక్ని అనుకున్నాం. చాలా ఫన్నీగా డెవలప్ చేసి అసలు మేము వచ్చినప్పుడు కూడా ఆడియన్స్ అరుస్తారని మాకు తెలిసేలా చేశారు. Thank you once again, thank you so much. And మిగతా వాళ్ళందరూ అసలు యాక్టింగ్ మామూలుగా లేదు. సినిమా అంతా కూడా ఒక లాఫ్టర్ రైడ్ లాగా అలా వెళ్తూ ఉంటుంది. సో తప్పకుండా అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి, చాలా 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 బాగుంది. And thank you everyone, production టీమ్కి కానీ అండ్ ప్రొడ్యూసర్స్ ఎవ్రీ వన్ ఈ సినిమాకి ఇంత సపోర్ట్ చేసి సక్సెస్ చేసినందుకు thank you so much. And thank you, thank you,
Yeah, thank you same. Thank you so much అండి. రితేష్ గారికి, చెర్రీ గారికి, మైత్రి మూవీస్కి అందరికీ thanks అండి. మన కో ఆర్టిస్ట్ రోహిణి గారు కూడా చాలా కష్టపడి చేశారు. ఆవిడకి కూడా thank you so much, thanks a lot అండి.
thank you, thank you.
thank you very much. అలాగే ఈ సినిమాని చూసి ఈ సినిమా గురించి మాట్లాడడానికి వచ్చిన గెస్ట్.